హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల కారణంగా వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురవడం జరుగుతుంది. అయితే జాతక చక్రంలో ఇలాంటి దోషాలను గుర్తించవచ్చని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. పితృల దోషాల వలన అనేక రకాలైనటువంటి సమస్యలు కలుగుతాయని, ఎలాగంటే ఎగ్జాంపుల్కి కొన్ని విషయాలను చూసినట్లయితే ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలను ఎదుర్కోవడం, సంతానం వలన తీవ్ర సమస్యలు, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సామతుల్యత లేకుండా ఉండటం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగటం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైవిధ్యం ప్రాప్తించడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం లాంటి సమస్యలు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలని, దీని వలన పితృలు తృప్తి చెందుతారని, వారికి ముక్తి లభిస్తుందని, తమ సంతానము పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. పితృ ఆరాధనకు అనుకూలమైనటువంటి రోజు ఈ మహాలయ అమావాస్య. ఈ మహాలయ పక్షం చేయనటువంటి వారికి శుభం జరగదని పండితులు అంటున్నారు. మన జీవితంలో వచ్చేటటువంటి సుఖదుఖాలన్నీ కూడా మనం గత జన్మలో చేసినటువంటి పాపాలను బట్టి ఉంటాయంటారు. కాబట్టి పూర్వీకుల యొక్క ఆశీస్సులు పూర్తిగా లభించేలాగా శ్రద్ధగా పనులు చేయాలి. అందులో విఫలమైతే పితృదేవతల ఆగ్రహానికి గురవుతామని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మనం ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణమైనటువంటి మన పూర్వీకులను ఎన్నటికీ మరవకూడదు. మన జీవిత కాలంలో మనం తప్పక చేయవలసినటువంటి విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసినటువంటి పనులు. మీరు ఇందులో గనుక విఫలమైతే మీరు మీ పూర్వీకుల యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఇక అమావాస్య తర్పణ విషయానికి వస్తే నెలవారీ అమావాస్యలలో మహాలయ అమావాస్య అనేది చాలా ముఖ్యమైనది. మహాలయ అమావాస్య నాడు అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాల్లో అంటే సముద్రము లేదా నదులకు వెళ్ళి పుణ్యస్నానం చేసి మన పూర్వీకుల యొక్క శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణాలు వదలడం అనేది చాలా మంచిది. మహాలయ అమావాస్య నాడు కాకులు, చీమలు, కుక్కలు, గోవులకు ఆహారాన్ని అందిస్తే భగవంతుని అనుగ్రహం అలాగే పూర్వీకుల అనుగ్రహం కూడా లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. మహాలయ అమావాస్య పితృపక్షం చివరి రోజున. ఈ రోజున పూర్వీకుల పేరుతో వారికి నచ్చినటువంటి ఆహారాన్ని తయారు చేసి కాకికి మరియు కుక్కలకు అందిస్తారు. దీనితో పాటుగా బ్రాహ్మణులకు భోజనము పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారము నేరుగా మన పూర్వీకులకు అందుతుంది అని నమ్ముతారు. మహాలయ అమావాస్య నాడు మీరు పూర్వీకులకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తయారు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్యని పితృ అమావాస్య, సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజును పెద్దల కోసమే కేటాయిస్తారు. పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమి మీదకి వస్తారు అని తమ వారిని ఆశీర్వదించి వెళ్తారు అని అంటారు. పితృ అమావాస్య నాడు ఎవరైతే పితృదేవతలను గుర్తు చేసుకొని శ్రాద్ధ దాన తర్పణాలను చేస్తారో వారిపైన పితృదేవతల యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయి అని చెప్తారు. మహాలయ అమావాస్య నాడు అందరూ పితృదేవతల ఆత్మశాంతికి వారిని గుర్తు చేసుకొని పిండ ప్రదానము చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్యగా చెప్పబడే ఈ రోజున కొన్ని పనులు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని, ఫలితంగా ఆశీస్సులకు బదులుగా శాపాలు వస్తాయని చెప్తున్నారు. సర్వపితృ అమావాస్య నాడు నిషేధించబడినటువంటి అలాగే చేయకూడని కొన్ని పనులను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాలయ అమావాస్య రోజున మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఖాళీ చేతులతో మాత్రం అస్సలు పంపించకూడదు. ఇంటికి వచ్చి సహాయం చేయమని అడిగిన వారికి లేదని తిప్పి పంపడం దోషంగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్య రోజున ఇంటికి వచ్చిన పేదవారికి, నిస్సహాయులకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు మీకు ఉన్న దానిలో కొంత దానం చేయడం మంచిది అని చెప్పబడింది. ఇంటికి వచ్చినటువంటి వారికి ఏది ఇవ్వకుండా, ఎలాంటి దానము చేయకుండా పంపించకూడదు అనే విషయాన్ని ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి. పితృపక్షం చివరి రోజు అయిన ఈ మహాలయ అమావాస్య రోజున ఎవరిని అవమానించకూడదు, ఎవరిని ఉద్దేశించి చెడుగా కూడా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరైనా అలా మాట్లాడితే కనుక పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. కాబట్టి పితృదేవతలకు ఆగ్రహం వచ్చే విధంగా ప్రవర్తించకూడదని సూచించబడింది. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసి కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య నాడు ఇంటి ముందర ముగ్గురి మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వేయకూడదు. అమావాస్య నాడు తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధాన్ని గనుక చెబితే మీ జీవితంలో అధిక కష్టాల పాలవుతారు. అమావాస్య నాడు బియ్యం పిండిలో పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల యొక్క ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సుల వలన మనము కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయని కట్టడం వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య నాడు నువ్వులతో చేసినటువంటి ఆహార పదార్థాలను దానం చేయడం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వలన పూర్వీకుల మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారు అని మత విశ్వాసం.
అమావాస్య రోజున గోవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం అనేది చాలా మంచిది. అమావాస్య నాడు గృహప్రవేశము, వివాహము, నామకరణము మొదలైనటువంటి శుభకార్యాలను చేయడము అనేది నిషేధము. అమావాస్య నాడు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయము చేయాలి. అమావాస్య తిథి రోజున బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని వట్టి చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య నాడు స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య నాడు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దారిద్ర్యానికి దారి తీస్తుంది గనుక సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోవడం కూడా దారిద్ర్యానికి దారి తీస్తుంది గనుక అమావాస్య రోజున మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే చాలా మంచిది. అమావాస్య నాడు రాత్రి భోజనం చేయుట కూడా దారిద్ర్య హేతువుగా భావిస్తారు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి సమయంలో ఫలహారాలను తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. అమావాస్య నాడు జుట్టు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటివి చేయరాదు. ఇలా చేస్తే అది దారిద్ర్యానికి దారితీస్తుంది. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలను నమస్కరించుకొని వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే దారిద్ర్యం కలుగుతుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను మాత్రం అస్సలు చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్నటువంటి పనులను కూడా నిలుపరాదు. అమావాస్య నాడు మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టుని నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయినటువంటి పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. అమావాస్య తిథి రోజున శివపార్వతులను పూజించిన మేలు జరుగుతుంది. ఈ రోజున పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయు రూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి తమ కుటుంబం నుండి తర్పణం, శ్రాద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానం ఆచరించి నైవేద్యాలను సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృపూజ చేయడం వలన ఆయుష్ పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ మహాలయ అమావాస్య నాడు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రత్యేక రోజు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. అలాగే ఈ రోజున పేద ప్రజలకు బట్టలని, ధాన్యాన్ని, ధనాన్ని దానం చేయండి.
పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు నల్ల నువ్వులు, తెల్ల పువ్వులను మీ చేతిలో ఉంచుకోండి. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనె దీపాన్ని వెలిగించండి. ఈ రోజున మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయవచ్చు. ఈ అమావాస్య నాడు పసిపిల్లలను మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా సాయంత్రం వేళ బయటకు అస్సలు తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.